హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా గణేష్ని నిమజ్జనం చేయడానికి వచ్చినప్పుడు నాకు ఒక డౌట్ వచ్చింది, అసలు నిమజ్జనం అనేది ఎందుకు చేస్తారని. నేనైతే తెలుసుకున్న విషయాన్ని మీకు కూడా చెప్పాలని అనుకుంటున్నాను. చాలామంది పిల్లలు కూడా అడుగుతారు కదా నిమజ్జనం అనేది ఎందుకు చేస్తారని, వాళ్ళకి ఆన్సర్ చెప్పండి. వినాయక చవితి అనేది మనం వర్ష ఋతువులో జరుపుకునే పండుగ అన్నమాట. అయితే వినాయకుని విగ్రహాల కోసం బంకమట్టిని చెరువుల నుంచి తీసుకుంటారు. దానివల్ల పూడిక తీసినట్లయి అందులో ఉన్న వాటర్ అనేటివి క్లీన్ అవుతాయి అన్నమాట. ఇంకా ఉండే ముఖ్యమైన ఆధ్యాత్మిక రహస్యం ఏమిటంటే, పంచభూతాల నుంచి జనించిన సజీవ నిర్జీవ పదార్థము మధ్యలో ఎంత వైగా గడిపినప్పటికీ అంతిమంగా మట్టిలో కలిసిపోవాల్సిందే. అందుకే ప్రకృతి దేవుడైన వినాయకుడి విగ్రహాలను మట్టితోనే చేస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి నైవేద్యాలు సమర్పించి నీటిలో నిమజ్జనం చేస్తారు. గణేష్ నిమజ్జనం వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, వినాయక చవితి నిమజ్జనం టైంకి వాగులు నదులన్నీ ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబడి మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల వరద పోటు తగ్గే అవకాశం ఉంటుంది. పైగా నీటిలో క్రిమి కీటకాలు ఎక్కువగా ఉంటాయి. మనం వదిలే పత్రి వలన ఆ క్రిమి కీటకాలు కూడా నశించిపోతాయి.